వేరు వ్యవస్థ ఏర్పడడం, దుబ్బి కట్టడం, పూత రావడం, కంకి ఏర్పడడం, దశలు అనేవి వరి పంటలో చాలా ముఖ్యమైనవి. అయితే ఈ వేరు వ్యవస్థ కావచ్చు, దుబ్బి కట్టడం కావచ్చు, ఫ్లవరింగ్ కావచ్చు, లేదంటే కంకి ఏర్పడడం కావచ్చు, లేదా గింజల అభివృద్ధి కావడం కావచ్చు, ఈ ఐదు దశల్లో కూడా మనం ఎక్కువ కేర్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎలా అనంటే ఆ టైంలో వాటర్ అనేది మనం ఎక్కువ అమౌంట్ లో, అంటే మొక్కకి కావాల్సినంత వాటర్ అనేది ఫ్రెష్ వాటర్ ని ఇవ్వడానికి ట్రై చేయండి. వాటితో పాటు బలానికి కానీ అక్కడ ప్రాసెస్ అంతా హెల్దీగా జరగడానికి కానీ ఏం యూజ్ చేయాలనేది నేను అక్కడ ఏ స్టేజ్ లో ఏం వాడాలనేది పెట్టాను. వేరు వ్యవస్థ ఫామ్ అయ్యేటప్పుడు అంటే నారుమడి నుంచి ప్రధాన పొలానికి మనం నారు ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు, నారుని నాటే ముందు వేరు అంటే వేరు వ్యవస్థ ఫామ్ అయ్యేటప్పుడు అంటే మెయిన్ ఫీల్డ్ లో స్టార్టింగ్ లో ఏమి ఇవ్వాలి అని అంటే కిసాన్ ఈల్డ్ అండి. మనం కొత్తగా లాంచ్ చేయబడే ప్రొడక్ట్ ఏదైతే ఉందో కిసాన్ ఈల్డ్, దానిని త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఇవ్వాలి. నెక్స్ట్ దుబ్బి కట్టే సమయంలో మన కిసాన్ హ్యూమిక్ ని, ఎందుకు అంటే దుబ్బి కట్టేటప్పుడు మొక్కకి బలం కావాలి. సో ఆ బలాన్ని అందించేదే మన హ్యూమిక్ యాసిడ్, కిసాన్ హ్యూమిక్. ఈ కిసాన్ హ్యూమిక్ ని కిసాన్ హండ్రెడ్ తో కలిపి స్ప్రే చేయండి. ఎంత ఎంత క్వాంటిటీ అంటే ఒక లీటర్ నీటికి వన్ ఎంఎల్, ఓకేనా? అయితే మీకు ఆల్రెడీ చెప్పాను, ఎకరా ఎకరా పొలానికి రెండు వందల లీటర్ల నీరు అనేది అవసరం. సో రెండు వందల లీటర్ల నీటికి రెండు వందల లీటర్లు కలిపి మనం స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలి. అయితే నెక్స్ట్ ఫ్లవరింగ్ స్టేజ్ లో ఏమి ఇవ్వాలి? మీకు అందరికీ బాగా తెలిసిన విషయం, ఆ గోల్డ్ గ్రోత్ మన ప్రొడక్ట్ ఉంది. సో ఈ ఫ్లవరింగ్ స్టేజ్ లో గోల్డ్ గ్రోత్ ప్లస్ ఎమినోవిట్ అండి. ఫ్లవరింగ్ అప్పుడు కూడా మనకి చాలా బలం కావాలి మొక్కకి. అమినో యాసిడ్స్ ఇంకా వైటమిన్స్ తో కలిపి తయారు చేయబడిన మన ఎమినోవిట్ ప్లస్ ఏదైతే ఉందో ఆ Aminovit plus gold growth plus Kisan hundred. Kisan hundred అని ఎందుకు చెప్తున్నానంటే వర్షాభావ పరిస్థితులు అనేవి మనం ఎక్కువగా చూడొచ్చు ఈ సీజన్ లో. సో ఈ వర్షాలకి మనం వేసే ప్రొడక్ట్ వేస్ట్ అవ్వకుండా ఉండడానికి మనం కిసాన్ హండ్రెడ్ ని యాడ్ చేస్తున్నాము. కిసాన్ హండ్రెడ్ ని యాడ్ చేయడం వల్ల వెట్టర్ గా పనిచేస్తుంది, ఓకేనా? నెక్స్ట్ కంకి ఏర్పడే దశలో మన ఫ్రూ మెచ్యూర్ ఇవ్వాలండి. ఫ్రూ మెచ్యూర్ ఎందుకు ఇవ్వాలి అని చెప్పాను అని అంటే మీకు pest and disease topic next చెప్తున్నాను, దాంట్లో ఇంకొంచెం క్లియర్ గా చెప్తాను. ఇక్కడ చిన్న షార్ట్ ఫామ్ లో చెప్తున్నాను. ఈ పానికల్ ఫార్మేషన్ అప్పుడు ఫ్రూ మెచ్యూర్ అనేది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే లోపల ఏదైతే ఉమ్ గింజ కట్, ఇప్పుడు పాలు పోసుకునే దశ అంటారు కదండి, ఆ పాలు పోసుకునే దశ ఏదైతే ఉంటుందో అది గట్టిపడి క్వాలిటీ సీడ్స్ అంటే మంచి హెల్దీ సీడ్స్ ఆ ఎలా చెప్పొచ్చు అంటే ఫిల్లెడ్ గ్రెయిన్స్ అనేవి తాలు గింజలు కాకుండా మంచి గింజలు రావడానికి ప్రోత్సహించడానికి ఈ ఫ్రూ మెచ్యూర్ అనేది మనకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ గింజ కట్టే దశలో కూడా మనం కిసాన్ హ్యూమిక్ ఇచ్చుకుంటే అక్కడ కూడా బలాన్ని మొక్కకి కావాల్సినంత అందజేసి మనకి మంచి హెల్దీ సీడ్స్ రావడానికి ఎక్కువ అవకాశాలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రైస్ ఫస్ట్ సీడ్లింగ్ అండి. మీరు అందరూ దీన్ని చూస్తున్నారా అని అనుకుంటున్నాను. స్క్రీన్ మీద ఒకసారి చూసినట్లయితే ఫస్ట్ సీడ్లింగ్ వేసాము. తర్వాత మొక్క మూడు నుంచి నాలుగు ఆకులు వచ్చినప్పుడు దాన్ని ట్రాన్స్ప్లాంటింగ్ చేస్తున్నాము, అంటే మెయిన్ ఫీల్డ్ కి తీసుకొని వెళ్తున్నాము. తర్వాత మాక్సిమం నెంబర్ ఆఫ్ టిల్లర్స్ అనేవి వచ్చాయి. తర్వాత పానికల్ ఇనిషియేషన్ జరుగుతుంది. నెక్స్ట్ ఫ్లవరింగ్, నెక్స్ట్ ఫ్లవరింగ్ మనకి రైపెనింగ్ అంటే ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత అక్కడ గింజ ఫామ్ అవ్వడం కానీ, దాన్ని పండడం, పంట పండడం కానీ ఇదంతా జరుగుతుంది. అయితే ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, వచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్రతి క్రాప్ లో గోల్డ్ గ్రోత్ వాడండి, ఫ్లవరింగ్ పర్సంటేజ్ పెంచండి, ఫ్లవరింగ్ ఇలా ఐడెంటిఫై చేయాలి, ఇలాంటి ఫ్లవర్స్ ఉంటాయి అని మీకు చాలా మీటింగ్స్ లో చెప్పాను. అయితే ఈ ఈ టాపిక్ లో మీకు ఫ్లవరింగ్ అనేది గుర్తొచ్చిందో లేదో తెలీదు. సో నేనే క్వశ్చన్ రైజ్ చేసి నేనే ఆన్సర్ ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకు అనంటే రైస్ క్రాప్ లో ఫ్లవరింగ్ ఉంటుందా? సో ఆ అన్ని క్రాప్స్ లాగే రైస్ లో కూడా ఫ్లవరింగ్ ఉంటుందండి. ఆ మరి అక్కడ ఫ్లవరింగ్ మనకి ఎప్పుడు చూడలేదు కదా, అంటే ఫ్లవరింగ్ అనేది ఇక్కడ ఆ పెటల్స్ మాత్రమే ఉండదండి. మీకు ఇక్కడ ఈ పిక్చర్ లో చూసినట్లయితే వైట్ కలర్ లో మీకు ఆ పౌడర్ లాగా కనిపిస్తుంది చూసారా, చిన్న చిన్న గింజల్లాగా వైట్ కలర్ లో కనిపిస్తుంది. దానినే మనం రైస్ లో ఆ ఫ్లవర్ అని చెప్తాము. దానికి పెటల్స్ ఉండవు, కానీ బైసెక్షువల్ ఫ్లవర్ అండి. మేల్ అండ్ ఫీమేల్ ఆర్గన్స్ కూడా అందులోనే ఉంటాయి. సో ఈ మేల్ అండ్ ఫీమేల్ ఆర్గన్స్ అందులోనే ఉండడం వల్ల సెల్ఫ్ పాలినేషన్ అంటే ఆ ఒకే మొక్కలో ఈ రిప్రొడక్షన్ అంతా జరిగి మొక్క ఫ్లవరింగ్ రావడం కానీ జరుగుతుంది అనమాట. సో ఇదే ఫ్లవరీ అని చెప్పొచ్చు. ఆ ఫ్లవరింగ్ పర్సంటేజ్ ఆ వైట్ కలర్ లో ఏదైతే ఉందో అది ఎక్కువ మోతాదులో వచ్చేలాగా చూడండి మన గోల్డ్ గ్రోత్ స్ప్రే చేసి.